ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మంచి ఉద్యోగం సంపాదించాలన్నా పొందాలన్నా, కొద్దిమంది ఉద్యోగం చేస్తుంటారు, వాళ్ళకి ప్రమోషన్ రావాలి అన్నా తప్పనిసరిగా ఇప్పుడు చెప్పే చిన్న చిన్న పరిహారాలు చేయండి నాన్న, తప్పనిసరిగా మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. నాకు కామెంట్స్లో కూడా ఎక్కువ మంది పెడుతుంటారు, అమ్మగారు మంచి ఉద్యోగం రావాలంటే ఏం చేయాలో చెప్పండి అమ్మా అంటారు. నేను ఇప్పుడు చాలా చెప్పాను నాన్న, మంచి ఉద్యోగం రావాలంటే ఏం చేయాలో ఎన్నో రెమెడీస్ చెప్పాను. అయినా మళ్ళీ మీ అందరి కోసం మరొకసారి తెలియజేస్తున్నా. ఏ వ్యక్తికైతే ఉద్యోగం అవసరమో, ఎగ్జాంపుల్ డిగ్రీ చదివారు లేదా బీటెక్ లేదా పీజీ, అయినా మేము ఎంతో ప్రయత్నం చేసినా మంచి ఉద్యోగం రావట్లేదు అని చెప్పేసి ఇప్పుడు ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు ఎవరైనా చాలా బాధ అనిపిస్తుంటుంది ఉద్యోగం రాకపోతే. అలాగే ఆల్రెడీ జాబ్ చేస్తున్నాము కానీ ఇంతవరకు నాకు ప్రమోషన్ రాలేదు అని అంటారు వాళ్ళు కావచ్చు. మీరు చేయాల్సిందల్లా మీ పెద్దవాళ్ళతోటి ఏ వ్యక్తికైతే ఉద్యోగం అవసరమో వాళ్ళ పాప కావచ్చు బాబు కావచ్చు, మరి ఆ పిల్లల్ని కన్నా తల్లిదండ్రులు కావచ్చు లేదా అంతకంటే పెద్దవాళ్ళు ఇంట్లో ఉండి ఉంటే వాళ్ళు కావచ్చు, బామ్మలు కానీ అమ్మమ్మలు కానీ పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళైనా సరే, నిమ్మ పండును ఒకదాన్ని ఇలా చేతిలో పట్టుకొని దిష్టి తీయమనండి ఏడు సార్లు. ఉద్యోగం ఎవరికైతే అవసరమో ఆ వ్యక్తికి పెద్దవాళ్ళు దిష్టి తీయాలి. ఇటు ఏడు సార్లు అటు ఏడు సార్లు పైనకి కిందికి దిగదుడుపు ఏడు సార్లు చేసి అది మీరు డస్ట్బిన్ లో పడేసే ముందు నాలుగు భాగాలుగా కత్తిరించండి, కానీ కింద పూర్తిగా కట్టవద్దు. జస్ట్ నాలుగు భాగాలుగా పైనుంచి కిందికి ఇలా అని వదిలేయండి. ప్లస్ అలా కట్ చేసింది డస్ట్బిన్ లో పడేసేయండి. ఇప్పుడు ఇంత మునుపు తెలియజేసా, ఎవరైనా కామెంట్ లో డస్ట్బిన్ మేము ఇంట్లో పెట్టుకుంటామమ్మా అన్నారు. మరి అలాంటప్పుడు ఒక కవర్ లో పడేసి బయట ఎక్కడైనా గుర్తుగా పెట్టించుకోండి. డస్ట్బిన్ వాళ్ళు వచ్చినప్పుడు మీరు అది వేసేయండి. లేదనంటారు ఎవరు తొక్కని ప్రదేశంలో మీరు పడేసిరండి. తొక్కే ప్రదేశంలో దయచేసి మళ్ళీ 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 చెప్తున్నా ఒక అమ్మగా, తొక్కే ప్రదేశంలో పడేయద్దు, చాలా తప్పు. అందరూ బాగుండాలి నాన్న, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎప్పుడు నాలుగు కుడుముల మధ్య ఈ నాలుగు బజార్ల మధ్య వేయమని కొంతమంది చెప్తుంటారు, కానీ నేనైతే అందుకు విరుద్ధం, అలా వెయ్యకూడదు అంటా నేను. చాలా తప్పు నాన్న, ఎవరికి వాళ్ళకి అంత స్వార్థం అనేది ఉండద్దు, అందరూ బాగుండాలి నాన్న, కానీ అట్లా వద్దు. తొక్కని ప్రదేశంలో పడేయండి, నో ప్రాబ్లం. కొన్ని వేస్ట్ ఉంటుంటాయి, డంపింగ్ చేసే ఏరియా కావచ్చు, లేకపోతే తొక్కని ప్రదేశాల్లో అట్లా తీసుకెళ్ళి మీరు వేసిరండి, తప్పులేదు. అలా గుర్తు పెట్టుకొని మీరు అమావాస్య రోజు కావచ్చు, ఆదివారం కావచ్చు, గురువారం రోజు కావచ్చు, కంపల్సరీ అట్లా మాత్రం దిష్టి తీయించుకోండి. ఎన్నిసార్లు ఏం లేదు, అది మీ ఇష్టము. అలా చేశారంటే తప్పనిసరిగా మంచి ఉద్యోగం పొందుతారు. అలాగే మరి ఆల్రెడీ జాబ్ చేసిన వాడు మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. దిష్టి అనేది పెద్దవాళ్ళు తీసిన తర్వాత మీరు మళ్ళీ వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని రావాలి నాన్న. లోపలికి తీసిన వాడు కానీ తీయించుకున్న వాడు కానీ తప్పనిసరిగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రావాలి. అలా చేశారంటే మాత్రం డెఫినెట్ గా మంచి ఉద్యోగంలో స్థిరపడగలుగుతారు. మరొకటి కూడా తెలియజేస్తున్నా, ఒక ఆదివారం కావచ్చు, గురువారం కావచ్చు, ఒక అమావాస్య తిథి రోజు కావచ్చు, పీచు ఉన్న కొబ్బరికాయని కొబ్బరికాయని కూడా మీ పెద్దవాళ్ళతోటి పీచు ఉన్న కొబ్బరికాయతోటి దిష్టి దించండి. ఇటు ఏడు సార్లు అటు ఏడు సార్లు పైనుంచి కిందకి దిగదుడుపు ఏడు సార్లు దిష్టి దించేసి అది కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరేయండి, లేదా చెత్తబుట్టలో పడేయండి. కొంతమంది ఇప్పుడు గోదావరి జిల్లా వాళ్ళు కావచ్చు, కృష్ణా జిల్లా వాళ్ళు కావచ్చు, ఏదైనా మీకు అందుబాటులో ఒక మంచి నది కాలువ అనేది ఉన్నా వేయండి, నదిలో అయినా సరే వేసేయండి. అది కొట్టుకుని వెళ్ళిపోతుంది నాన్న, అక్కడే నిలవదు కాబట్టి పీచు ఉన్న కొబ్బరికాయను వదిలేయండి. దిష్టి తీసి ఇలాగే సేమ్ ప్రాసెస్, దిష్టి తీసి అందులో పడేయటం అంతే. అది ఏ సమయంలో చేయాలి సందేహం వద్దు. ఎప్పుడైనా సరే గురువారం కానీ ఆదివారం కానీ అమావాస్య రోజు కానీ తప్పనిసరిగా అలా చేశారంటే మాత్రం డెఫినెట్గా మంచి ఉద్యోగంలో స్థిరపడగలుగుతారు. ఆల్రెడీ ఉద్యోగం చేసేవాడికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ నెలలో అంటే ఈ మార్చి నెలలో పదహారవ తారీఖున ఆదివారం రోజు నేను వైజాగ్లో అందుబాటులో ఉంటాను. పదిహేడవ తారీఖు సోమవారం రాజమండ్రిలో అందుబాటులో ఉంటాను. పద్దెనిమిదవ తారీఖు మంగళవారము విజయవాడలో అందుబాటులో ఉంటాను. నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ నెలలో పదమూడవ తారీఖు ఆదివారము తిరుపతిలో అందుబాటులో ఉంటాను నాన్న. ఆయా ప్రాంతంలోని వారు కావచ్చు, సమీప ప్రాంతంలోని వారు కావచ్చు, ఎటువంటి సమస్య అనేది ఉన్నా ముందుగా మీరు అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. ఏ సమస్యకైనా చక్కని పరిష్కారం అనేది అమ్మవారి దేవల్ల తెలియచేయటం అనేది అయితే జరుగుతుంది. అలా ఏంటంటే ముందు అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఏదైనా దైవిక వస్తువులు కావాలన్నా అక్కడ వచ్చి మీరు చక్కగా కలెక్ట్ చేసుకోవచ్చు.